Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, ఆగస్టు 22, 2025. ఆదరణ మరియు సహాయం. ఈనాటి ధ్యానాంశం ఆదరణ మరియు సహాయం. ఈనాటి వాక్య భాగంగా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 3 నుండి 7 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 3, 4 వచనాలు. హాస్పిటల్ బెడ్పై నిస్సహాయంగా పడి ఉన్న మా నాన్నను చూడలేక రూమ్ బయటికెళ్ళి నిలబడ్డాను. నా చెంపల మీద కన్నీళ్లు ధారగా కారుతుండగా భయాలు, దుఃఖం నన్ను కృంగదీస్తున్నాయి. దేవా, దయచేసి మా నాన్నకు సహాయం చెయ్యండి, నాకు సహాయం చేయండి అంటూ దేవునికి మొరపెట్టాను. అంతలో నా కన్నీళ్లు ధారాపాతంగా కారుతుండగానే నన్ను ఆవరించిన వెచ్చని దేవుని ప్రసన్నతను నేను అనుభవించాను. దేవుడు నా నిస్సహాయమైన ప్రార్థనకు జవాబిచ్చి, నేను తిరిగి వెళ్ళి మా తండ్రి ప్రక్కన నిలబడడానికి నాకు కావలసిన సమాధానాన్ని నాకు అనుగ్రహించాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు మా నాన్నగారు చనిపోయారు. కానీ మా నాన్నగారు ఇప్పుడు యేసు ప్రభు వద్ద ఉన్నాడని, ఆయనకు శారీరక బాధలు తప్పిపోయాయన్న గ్రహింపునిచ్చి దేవుడు నన్ను ఆదరించాడు. ఇప్పుడు తమ వారిని కోల్పోయి దుఃఖిస్తున్న వారిని కనికరముతో మాట్లాడుతూ ఆదరించునట్లు దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు. కష్టాల గుండా నడిచిన నా స్వానుభవాన్ని బట్టి నేను సానుభూతితో వారితో మాట్లాడుతున్నాను. నలిగిన హృదయుల ఎడల ప్రసన్నుడుగా ఉండే దేవుని గూర్చి, దేవుడు చూపే దయ, శ్రద్ధ, ఆయనిచ్చే ఆదరణ మరియు ఆయన సన్నిధిని గురించిన వాక్య భాగాలను వారితో పంచుకుంటున్నాను. కొన్నిసార్లు చెప్పడానికి మాటలు లేనప్పుడు గాయపడిన వారి ప్రక్కన మౌనంగా కూర్చుంటున్నాము.
ఇతరులను ఆదరించడం మనకు నేర్పడం ద్వారా దేవుడు మన బాధాకరమైన పరిస్థితుల్లో నుండి మంచిని వెలికితీస్తాడు. నేటి ధ్యానం: నేను ఇతరులను ఆదరించినట్లుగా దేవుడు నా బాధల్లో నన్ను ఆదరిస్తాడు. ప్రార్థన. పరలోకపు తండ్రి, జీవిత తుఫానుల్లో నీవు మమ్మును ఆదరిస్తున్నందుకు వందనాలు. మేము పొందిన ఆదరణతో బాధల్లో ఉన్న వారిని ఆదరించుటకు మాకు సహాయం చేయుము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: దుఃఖ సమయంలో నా తోడు అవసరమైన వారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు బార్బరా కులి, వాషింగ్టన్, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.